నదులు సముద్రంలో కలుస్తాయి. కానీ ఒక ఎడారి సముద్రాన్ని కలవడం గురించి ఎప్పుడైనా విన్నారా? మాక్సిమం వినుండరు. ఎస్, ఈ ఎడారి చాలా స్పెషల్. మామూలుగా ఎడారిలో నీళ్లు కనిపించడమే ఎక్కువ. అలాంటిది ఈ ఎడారిని ఆనుకుని మహాసముద్రమే ఉంది. ఈ ఎడారి ఏకంగా పక్కనే ఉన్న సముద్రాన్ని కలుస్తుంది. అదే namib ఎడారి. ఈ ఎడారిలో ఇదే స్పెషల్ అనుకుంటే ఇంకో స్పెషల్ కూడా ఉంది. దీంట్లో సైన్స్ ఛేదించని మిస్టరీ ఒకటి ఉంది. దేవునితో సహవాసం చేసిన ప్రజలకు మాత్రమే ఈ వింత కనిపిస్తుందని ఇక్కడ నమ్ముతారు. సముద్రంలో కలిసే ఈ namib ఎడారి గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. namib ఎడారి నైరుతి ఆఫ్రికాలోని అట్లాంటిక్ తీరానికి ఆనుకుని ఉంటుంది. స్థానిక భాషలో namib అంటే ఏమీ లేని ప్రదేశం అని అర్థం. ఇది ఈ భూమి మీద అత్యంత పొడిగా ఉండే ఎడారి. ఇది చూడ్డానికి ఒక గ్రహంలా కనిపిస్తుంది. 3 దేశాల్లో 81,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ ఎడారి విస్తరించి ఉంటుంది. ఇది అంగోలా, namibia, వాయువ్య దక్షిణాఫ్రికాలోని అట్లాంటిక్ తీరాల వెంబడి 2000 కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉంది. అలాగే అంగోలాలోని కరుంజంటా నది నుంచి namibia మీదుగా దక్షిణాఫ్రికాలోని వెస్ట్రన్ కేప్లోని ఒలిఫాంట్స్ నది వరకు విస్తరించి ఉంటుంది. ఎత్తైన ఇసుక దిబ్బలు, బంజరు పర్వతాలు, కంకర మైదానాలు తప్ప ఇక్కడ ఎలాంటి ప్రకృతి దృశ్యాలు కనిపించవు. కానీ దీంట్లో ఎన్నో రహస్యాలున్నాయి. ఇక్కడ మనుషులకు తెలియని ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. ఈ namib ఎడారి 55 మిలియన్ సంవత్సరాల నాటిదని చెబుతారు. అందువల్ల ఇది ప్రపంచంలోనే అతి పురాతన ఎడారిగా గుర్తింపు తెచ్చుకుంది. ఇక్కడ సమ్మర్లో 45 డిగ్రీల ఉష్ణోగ్రతలుంటాయి. రాత్రి సమయంలో మాత్రం ఇక్కడ గడ్డగట్టే చలి ఉంటుంది. స్పష్టంగా చెప్పాలంటే namib ఎడారి మనుషులు నివసించడానికి అనువుగా ఉండదు. ఈ ఎడారిలో కొన్ని ఏళ్లుగా వర్షాలు కురిసిన జాడలు కూడా లేవు. ఇక్కడ లక్షల కొద్దీ వృత్తాకార గుర్తులు ఉంటాయి. ఇవి భగవంతుని పాదముద్రలు అని చెబుతారు. ఇవి ఒకే రకానికి చెందిన గడ్డితో ఏర్పడ్డాయి. కొందరేమో ఈ వృత్తాలు ఏలియన్స్ గుర్తులని చెబుతారు. కానీ దాన్ని రుజువు చేసే ఆధారాలు మాత్రం లేవు. ఇవి ఎలా ఏర్పడ్డాయో ఎవరికీ తెలీదు. ఈ ఎడారిలోని సోసుస్వే ప్రాంతంలో ఇసుక దిబ్బలు కాస్త వెరైటీగా ఉంటాయి. అన్ని దిశల నుంచి వచ్చే గాలి కారణంగా ఇసుక దిబ్బలు నక్షత్రం లాంటి ఆకారంలో ఏర్పడతాయి. అందుకే వీటిని స్టార్ దిబ్బలు అని పిలుస్తారు. ఇక్కడ ఇసుక కూడా ఎర్రగా కనిపిస్తుంది. ఐరన్ ఆక్సైడ్ పొర వల్ల ఇసుక రంగు ఎర్రగా మారుతుంది. ఈ ఎడారి చివర అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది. అంటే namib ఎడారి ఈ సముద్రాన్ని ఆనుకుని ఉంటుంది. సముద్రం దగ్గరకొచ్చేసరికి ఇసుక తెల్లగా మారుతుంది. ఎడారి సముద్రం కలిసే చోట ఆ సీన్ అద్భుతమని చెప్పాలి. దూరం నుంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ దృశ్యాన్ని చూసేందుకే పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ఎడారి ప్రాంతమైనా ఇక్కడ కొన్ని జంతువులుంటాయి. తక్కువ నీటిని తీసుకుంటూ బతికేస్తుంటాయి. అన్నీ కలిపి ఈ ఎడారి ప్రకృతి సృష్టించిన అందమైన కాన్వాస్ లాంటిదని చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.